Hi friends, welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే ఎర్త్వామ్స్ని మన కుండీలలో ఎలా పెంచుకోవాలనేది ఇప్పుడు చూద్దామండి. ఎర్త్వామ్స్ని చాలా ఈజీగా అయితే మనం పెంచుకోవచ్చు. వాటికి కావాల్సినవి కార్డ్బోర్డ్ పేపర్స్, మాగిన పశువుల ఎరువు, చిన్న బెల్లపు ముక్క. పిడకలు అయితే ఎంత మాగినవైతే అంత మంచిదండి. ఇప్పుడే పెట్టిన పిడకలు మాత్రం యూజ్ చేయకండి. 3 మంత్స్ 6 మంత్స్ అయిన మాత్రమే యూజ్ చేయండి. ఆ చిన్న బెల్లపు ముక్కలో వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్లో బెల్లపు కరిగేంత వరకు కూడా మనము బెల్లాన్ని కలుపుకోవాలి. ఎక్కడైతే మనము ఎర్త్వామ్స్ అనేది తయారు చేయాలనుకుంటున్నామో ఆ మొక్క చుట్టూరా కూడా ఆవు పిడకలను చిన్న చిన్న పీసెస్లా చేసుకుని మొక్క చుట్టూరు వేసుకోవాలి. మొక్క చుట్టూరా ఆవు పిడకలని వేసుకున్న తర్వాత ఏదైతే మనం బెల్లం వాటర్ని కడిగామో ఆ కలిపిన బెల్లం వాటర్ని ఆ పిడకలపై వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కార్డ్బోర్డ్ పేపర్స్ని ఆ పిడకలపై అనేది కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత 15 రోజులు అంటే పక్కన పెట్టామనేసి అంటే మనకు మంచిగా ఎర్త్వామ్స్ అనేవి తయారవుతాయి. ఆల్రెడీ ఈ మందార చెట్టుకి నేను ఎర్త్వామ్స్ని తయారు చేశాను. చూడండి, మొక్కలో ఎన్ని ఎర్త్వామ్స్ అనేవి వచ్చాయో. కరెక్ట్గా 15 రోజులు దాటే అవుతుందండి. 15 రోజులకి చిన్న చిన్న బేబీస్ తయారవుతాయి. ఇది నాకు 20 డేస్ అవుతుందన్నమాట ఈ ఎర్త్వామ్స్. చూడండి ఎంత పెద్దవయ్యాయో. మనం చాలా ఈజీగా మన మొక్కలలో ఎర్త్వామ్స్ అనేది తయారు చేసుకోవచ్చు. తీపి అనేది ఎర్త్వామ్స్ని పెంపొందించడానికి, మైక్రోబ్స్ని పెంపొందించడానికి ఈ తీపి పదార్థం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ ఆవు పిడకల వల్ల మాత్రమే ఈ ఎర్త్వామ్స్ అనేది తయారవుతాయి. ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ ఉన్నాయి చూసారు, ఈ కార్డ్బోర్డ్ పేపర్స్ ఎర్త్వామ్స్కి చాలా ఇష్టం అన్నమాట. ఎన్ని కార్డ్బోర్డ్ పేపర్స్ వేస్తే అన్ని ఎర్త్వామ్స్ మనకి తయారవుతాయి. ఇప్పుడు ఎర్త్వామ్స్ని బయటికి కనిపించకుండా ఈ కార్డ్బోర్డ్ పేపర్స్తో అయితే కవర్ చేసేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Bye friends.